ఓ మస్తుంది తిని గడ్డం నీకు అంత కర్రె కనబడుతుంది అంత. కానీ
మరొకో.
ఎందుకుంటా ఊకోను.
తీసుకోకు.
తీసుకుంటా తీసుకుంటా. నీ పాయింట్ చల్లగా ఉండే వెనక ఎట్లా వేసినావు చూడు.
మంచిగానే ఉంది.
ఆ, అంతే కదా.
ఇలా అట్లే ఉంటుంది మరి.
నేను ఉంచుకుంటా వీడియోగ్రాఫర్ కానీ ఇక.
ఏముంది?
నాకన్నా ఆలోచనలు వత్తలేవు. మందు బస్తాలు అయిపోయినాయి.
అయిపోయింది మరి పచ్చి.
అంత కారుతుంది కూడా మందు.
మరి ఎట్లా?
సెల్ఫ్లు వేసినావా వీటి కింద?
చేసిన.
ట్రై గోల్డా ఆ రోజు మొన్న చల్లినట్టు అయితే.
ఎప్పుడు కాదు.
చల్లనే నల్లగా ఉంది.
మళ్ళీ దాని తాగలితే మెత్తగా అయింది.
ఇదా?
చాక్లెట్ అయితే.
ఇవి సేమ్గా చాక్లెట్ చిప్స్ లెక్కనే ఉన్నాయి. ఇంకా బిస్కెట్లలో వస్తాడు, హ్యాపీ హ్యాపీ బిస్కెట్లల్లో అచ్చం.
అయ్యో.
ఏంటి మిరప చెట్లకి వేసిన?
ఎప్పుడు?
F20. ఇవి ఇంకా దొడ్డున్నాయి ఇంకా వీటికంటే.
మరి ఎట్లా ఉంటుంది?
ఇవేమో ఆయుర్వేదిక్ మందులు ఎక్కుతున్నాయి సేమ్.
అంతే మరి.
గోళీలు గుళికలు ఉంటాయి చూడు.
18 రకాల పుస్తకాలు ఉంటాయి.
ఇంట్లోనా? ఎప్పుడో నాకు గదేదో వైద్యనాథ ఏదో ఉంది కరీంనగర్ స్టోర్లో, గట్లనే ఇచ్చిర్రు గోళీలు.
అవేవో వచ్చింది నింపించారు.
నిజమే, డబ్బాలల్లో డబ్బాలల్లో ఇచ్చారు. ఇప్పుడు ఒక ఆర్ట్ అది ఏడికెళ్ళి వస్తుందో తెలియదు.
అది రెండు పక్కల ఎక్కించి పెడతారు.
నేనైతే కోసే పారేస్తా.
చేయొచ్చు.
అది చిన్న లాక్కుంటుంది అంతే, లాజిక్ తెలిస్తే అయిపోయాయి తీయచ్చు. కాకపోతే అంత ఆగం, అంత ఓపిక ఏడిది నీ లెక్క నాకు.
కోసేయండి నేను.
ఏ వచ్చింది.
ఇంకోటి రావదా? 20 20 ఒక్క నల్లి సంవత్సరంలో.
20 20 అంటే దొడ్డు మందా? నాకు 20లు 30లు తెలియదు, దొడ్డు మందు యూరియా గివే తెలుసు.
20 20 0 13.
కత్తి లేదా అది చాకు నైఫ్. Very good. పోవచ్చు రేపంచెలు మేస్త్రి పనికి కూడా, సుతార్ పనికి కూడా పోవచ్చు.
మరి ఇట్లే కాదు మాలు కూడా.
అట్లే కలపాలి కానీ కాళ్ళకు చూడు అట్టలు కట్టలు కట్టింది అది. ఓ మెల్ల మెల్ల. నేను పోవన్నా పొలం కాడికి మరి?
రావా?
నడుచుకుంటూ పోతా అన్న ఇప్పుడు.
ఇప్పుడేనా?
ఉండమంటూ ఉంటా. మెల్ల బండ తాకుతుంది అట్లా లాస్ట్.